మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. పెళ్ళి పదం ఒక్కటే, కానీ ప్రాంతాల బట్టి ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాల్లో మార్పులుంటాయి. ఇదంతా ఒకప్పటి మాట, ఇప్పుడు ఇదేది లేదు. ప్రాంతం ఏదైనా సరే ఒకే ప్యాటర్న్లో మన పెళ్ళిళ్ళు అనేవి జరుగుతూ పోతున్నాయి. సో ఏంటి కొత్తగా వచ్చిన పెళ్ళిళ్ళలో మార్పులు అంటే డీజే, సంగీత్, భారత్, ఆ తర్వాత హల్దీ, సో మెహందీ ఫంక్షన్, ఇలా కొత్త కొత్తవన్నీ జోడించుకొని ఎక్కువ డబ్బులు పోగేసి మనం హ్యాపీగా పెళ్లి చేసుకుంటూ పోతున్నాం. కానీ ఇదేది కూడా మన సాంప్రదాయం కాదు. సో తెలంగాణలో కక్క ముక్కాలేందే పెళ్లి భోజనం ఉండదు. ఇక ఆంధ్రాలో పూర్తిగా విరుద్ధం, ప్యూర్ వెజిటేరియన్ అయిపోతారు అక్కడ వాళ్ళంతా. సో ఇంత మంచి సంస్కృతిలోకి ఇవన్నీ తీసుకొచ్చి పెట్టుకున్నాం. అండ్ వీటన్నిటికీ విరుద్ధంగా ఒక వ్యక్తి ఈరోజు వ్యవహరించిన తీరు చాలా చర్చనీయాంశమైంది. ప్రతి ఒక్కరిని ఆలోచింపచేసేలా చేసింది. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, ఓల్డ్ is gold. ఓల్డ్లో సంస్కృతి సాంప్రదాయాల్లో మనం ఎన్నో విషయాలు నేర్చుకొని మన జీవన విధానం ఎలా ఉండాలో ఈ పెళ్ళి నేర్పిస్తుంది అని చెప్పేసి చెప్తుంటారు. సో అచ్చం ఇవన్నీ ఒకప్పటి మాట, ఇప్పుడు ఎవరూ కూడా పాటించట్లేదు. కానీ వీటిని కూడా పాటించే వ్యక్తి ఉన్నాడా అంటే అవుననే చెప్పాల్సి వస్తుంది ఈరోజు ఈ అబ్బాయిని చూశాక. అసలు పెళ్లిలో వచ్చిన మార్పుల గురించి చెప్పాను కదా. ఈ పెళ్లి కంటే ముందు పెళ్లి చూపులు. ఈ పెళ్లి చూపుల సమయంలో ఒక ఆడపిల్ల తల్లిదండ్రుల్లో మెదిలే ఆలోచనలు కూడా ఇలానే ఉంటాయి. పెళ్లి కొడుకు వాళ్ళు ఏం అడుగుతారో, ఎంత కట్నం అడుగుతారో, ఆడపడుచుల కట్నాలు ఎంత అడుగుతారో, సాదాసీదాగా ఇవ్వాలా లేదంటే భారీ ఎత్తున ఇవ్వాలా, పెళ్లి గ్రాండ్గా చేయాలా, వాళ్ళు ఏ విధంగా అడిగితే ఆ విధంగా చేయాలి, ఎంత ఖర్చు అవుతుందో తెలియదు, మళ్ళీ ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఏమైనా వంకలు పెడతారా, నచ్చలేదు గట్రా, ఇలా ఎన్నో ప్రశ్నలు వాళ్ళు మెదులుతూనే ఉంటాయి. నిజానికి ఇప్పుడు సిచ్యువేషన్ కూడా అలానే ఉన్నాయి. ఆడంబరాలకి ఎక్కువగా పోతున్నారు జనాలందరూ కూడా. సో ఈ ఆడంబరాలన్నిటికీ అన్నీ ఒక ఎత్తు, ఇంకా ప్రీ వెడ్డింగ్ షూట్ అనేది కూడా మనం కొత్తగా జోడించుకున్నాం పెళ్ళిళ్ళో. సో ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ అంటే చీరతోనో వీటితోనో షూట్ చేసుకోవడం కాదు, టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్ వెస్ట్రన్ ప్యాటర్న్లోని జీన్స్, టీ షర్ట్ ఇలాంటి బీచ్లోని వాటిలోని ఫొటోస్ దిగుతూ ఒక కొత్త విధానాన్ని మన లైఫ్లోకి తీసుకొచ్చేసాం. సో ప్రెజెంట్ పెళ్ళిళ్ళలో జరుగుతుందంతే ఇది. కానీ ఎందుకు ఈరోజు పెళ్లి గురించి మాట్లాడుకోవాల్సి వచ్చింది? ఇంతకుముందు నేను ఒక వ్యక్తి గురించి చెప్పాను కదా, అసలు ఎవరు, ఏం జరిగింది అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. తెలంగాణ రాష్ట్రంలో కోదాడలో ఒక ఇంట పెళ్లి చూపులు జరుగుతున్నాయి. సో అందరి తల్లిదండ్రుల్లాగానే వాళ్ళకు కూడాను ఎన్నో ప్రశ్నలు మెదిలాయి. కానీ ఏమీ లేకుండా చక్కగా కట్న కానుకల దగ్గర అన్నీ కుదరడంతో అబ్బాయి హీరోలాగా చాలా చక్కగా ఉన్నాడని, అమ్మాయి లక్ష్మీకళ ఉట్టిపడేలా ఉందని, చాలా అందంగా ఉందని ముచ్చటపడి ఆ ఇద్దరికి కూడా పెళ్లి ఫిక్స్ చేసేశారు. ఇక కట్న కానుకల విషయాల్లోని అన్నిటిలోని అన్నీ చక్కగా మాట్లాడడంతో ఇక ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళిపోయారు. ఇక్కడే పెళ్లి కొడుకు అసలైన షాక్ ఇచ్చాడు. పెళ్లి కొడుకు మాటలు విని అందరూ నిర్ఘాంతపోయారు.
పెళ్ళికొడుకు ఏమన్నాడో ఒకసారి చూద్దాం. తను చెప్పింది ఒకటే, నిశ్చితార్థం చేసుకునే ముందు ఒక్క క్షణం ఆగండి, నేను చెప్పిన కండిషన్స్కి మీరు ఓకే అంటేనే ఈ పెళ్ళి ముందుకెళ్తుంది, లేదు అంటే ఈ పెళ్ళి ఇంతటితో ఆపేద్దాం. నావి పెద్ద పెద్ద కోరికలు కావు, చిన్న చిన్న కోరికలు, కానీ ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే అంటూ డిమాండ్ చేశాడు. ఇక అంతే, పెళ్లి కూతురి తల్లిదండ్రుల మెదడులో ఎన్నో ఆలోచనలు, మనసు కుదటలేదు. సో ఏం చెప్తాడా, ఏం కండిషన్స్ పెడతాడా, కట్నానికి ఓకే అన్నారు, మళ్ళీ అదేమైనా పెరుగుద్దా, ఈ ప్యాటర్న్లో ఆలోచిస్తుంటే ఆ అబ్బాయి తన మాటలతో ఒక పెద్ద బాంబే పేల్చేశాడు. అసలు తను పెట్టిన కండిషన్స్ ఏంటి, ఎందుకు అందరూ అంత నిర్ఘాంతపోయారు, ఎందుకు మొదలు ప్రశ్నలు మొదలయ్యాయి అనేవి ఇప్పుడు ఆ పాయింట్స్ ఏంటో నేను మీకు చెప్పేస్తే మీకు కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది. సో అబ్బాయి చెప్పిన కండిషన్స్లో మొదటి కండిషన్, ప్రీ వెడ్డింగ్ షూట్స్ చెయ్యకూడదు. చూసారా, మనకి లేని సంస్కృతిని మనం తెచ్చుకున్నాము అని చెప్పాం. ఇక్కడ పూర్తిగా ఈ అబ్బాయి ఇందుకు విరుద్ధంగా వ్యవహరించాడు. ప్రీ వెడ్డింగ్ షూట్స్ లాంటివి పెట్టడానికి వీల్లేదు అంటూ కండిషన్ పెట్టాడు. ఇక సెకండ్ కండిషన్, పెళ్లిలో వధువు లెహెంగాకు బదులుగా చీర కట్టాలి. అందుకే అంటారు కదా, ఆడపిల్ల అచ్చం లక్ష్మీదేవిలా ఉంది, లక్ష్మీ కళ ఉట్టిపడేలా ఉంది అంటుంటారు. సో ఆ పదానికి తగ్గట్టుగానే అచ్చం లక్ష్మీదేవిలాగా చీర కట్టులో ఆ అమ్మాయి ఈ పెళ్లి తంతట్లో కూడా ఉండాలి అని చెప్పి కండిషన్ పెట్టాడు. ఇక థర్డ్ కండిషన్, డీజే గీజే లాంటివి పెట్టకూడదు. నిజంగా ఇది కొత్త సంస్కృతే, లేని సంస్కృతిని మనం తెచ్చుకున్నట్టే. ఎక్కడ కూడా పాతకాల పెళ్ళిళ్ళలో చూస్తే డీజిల్ లాంటివి ఏమీ ఉండేవి కాదు. సో ఇప్పుడు కొత్తగా పెట్టుకుంటున్నాం. ఈ అబ్బాయి దాన్ని కూడా వద్దని చెప్తున్నాడు, డీజే గీజెల్ లాంటివి పెట్టకూడదు, వాటికి బదులుగా పెళ్లి మండపం దగ్గర స్మూత్గా సింపుల్గా వాయిద్య సంగీతం ప్లే చేయాలి అని చెప్పారు. మనకి బాజా భజంత్రీలు అనేవారు కదా ఇంతకుముందు. సో పెళ్ళి అయ్యేంతసేపు కూడా ఇవే ఉండేవి, లేదంటే ఎవరైనా వచ్చి పాటలు పాడడం లాంటివి చేస్తూ ఉండేవారు. సో వాటి ప్లేస్లో మనం డీజే లాంటివి తీసుకొచ్చి మీ అబ్బాయి వ్యతిరేకంగా చాలా చక్కగా డీజే లాంటివి వద్దు, వాయిద్య సంగీతం ప్లే చేయండి అని. ఇక ఫిఫ్త్ పాయింట్, దండలు వేసుకునే సమయంలో వధూవరులు మాత్రమే వేదికపై ఉండాలి. మనం చూస్తే అందరూ గుమ్మిగూడుకుపోయి ఏవేవో వీళ్ళని లాగుతూ వాళ్ళని లాగుతూ పెద్ద హడావిడి చేస్తుంటారు. ఆ హడావిడి ఏమొద్దు, సాదా సీదాగా ఉండాలి. ఇక సిక్స్త్ పాయింట్, వరమాల సమయంలో వధువు లేదా వరుడిని ఆట పట్టించకూడదు. అలా ఆట పట్టిస్తే వారు వివాహం నుంచి బహిష్కరించబడతారు. యాక్చువల్లీ నేను ఇది కండిషన్ అని అయితే నేను చెప్పను, ఆయన ఆర్డర్ పాస్ చేస్తున్నాడు. ఏంటంటే పెళ్ళి అనేది ఎలా అయితే ఒకప్పుడు జరిగేదో అదే విధంగా పాత పద్ధతుల్లోనే జరగాలి అని ఆయన ఆశిస్తున్నాడు అనేది ఇక్కడ చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఏడవది ఏంటో చూద్దాం. పురోహితుడు వివాహ ప్రక్రియను ప్రారంభించిన తర్వాత అతనిని ఎవ్వరూ ఆపకూడదు. సో ఈ కండిషన్ ఎందుకు పెట్టాడు అనేది దానికి సెకండ్ పాయింట్ మీకు అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా కెమెరామ్యాన్, వీడియోగ్రాఫర్లు దూరంగా ఉండి ఫోటోలు వీడియోలు తీయాలి. అవసరం మేరకు అటు చూడండి ఇటు చూడండి అని స్మైల్ అంటూ ఆజ్ఞలు ఇవ్వకూడదు.
ఇప్పుడు అర్థమైందా ఎందుకు పురోహితుడి పనిని ఆయన ఆయన చేసుకొనివ్వండి, మధ్యలో ఆటంకం కలిగించొద్దు అన్నాడు. ఈ ఫోటోగ్రాఫర్లు వీడియోగ్రాఫర్లు కూడా ఏమైపోయారంటే ఈ స్టైల్లో ఉండండి, ఇలా చూడండి, ఇలా స్మైల్ ఇవ్వండి అంటూ చాలా టైంని వృధా చేస్తున్నారు. వాస్తవానికి ఒప్పుకోవచ్చు, పెళ్ళి అనేది మన జీవితంలో ఒక్కసారి మాత్రమే వస్తుంది, ఒక్కసారే చేసుకోగలుగుతాం. ఆ ప్రతి మూమెంట్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. వాటిని మనం ఒకప్పుడు కళ్ళల్లోని వాటిని పదిలంగా దాచుకునేవారు, ఎప్పటికీ గుర్తుండిపోయేలా చేసుకునేవారు. ఇప్పుడు ఫొటోస్ వీడియోస్ రూపంలో మనం వాటిని ఎప్పటికప్పుడు మనం చూసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి వాటికంత ప్రయారిటీ ఇస్తున్నాం. కానీ ఇక్కడ పురోహితుడికి కూడా మనం అంతే ప్రయారిటీ ఇవ్వాలి అని చెప్పి ఆయన చెప్తున్నాడు. మరీ ముఖ్యంగా పురోహితుడికి పదే పదే అంతరాయం కలిగించడం మాత్రం చేయకూడదు. చెప్పాను కదా, ఆయన్ని ఆపి మా పనులు కానివ్వండి అని కాదు, ఆయన పని ఆయన్ని చేసుకొనివ్వండి, మీరంతా తర్వాత. నెక్స్ట్, పెళ్ళంటే దేవుళ్లను సాక్ష్యంగా పిలిపించి జరిపే కళ్యాణం, అంతేగాని సినిమా షూటింగ్ కాదు. చూసారా, పెళ్ళికి అసలు సిసలైన అర్థాన్ని ఆ అబ్బాయి చెప్పాడు. మన పెళ్ళిలో అగ్ని ఉంటుంది, 7 అడుగులు వేయడానికి అగ్ని చుట్టూ 7 అడుగులు వేస్తాము అంటే మన పెళ్ళికి అగ్ని సాక్షి అంటారు. అలానే అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు, అరుంధతి కూడా మనకి సాక్ష్యమే. మంత్రాలు కూడా మన పెళ్ళికి సాక్ష్యంగానే భావిస్తుంటారు. మరి అలాంటి అందమైన పెళ్ళికి, అలాంటి ఎంతో పవిత్రమైన పెళ్ళిని పెళ్ళిలానే చూడండి కానీ సినిమా షూటింగ్లో చూడొద్దు అని ఆ అబ్బాయి చెప్తున్నాడు. ఇక 11వ కండిషన్ ఏంటో చూద్దాం. పగటిపూట కళ్యాణోత్సవం జరిపించి సాయంత్రంలోగా వేడుకలు పూర్తి చేయాలి. చూసారా, టైమింగ్స్ కూడా ఆయన చెప్తున్నాడు. ఆ టైమింగ్స్ ఎందుకో కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు తీసుకోవడం వల్ల నిద్రలేమి, అసిడిటీ తదితర సమస్యలతో అతిథి ఇబ్బంది పడాల్సిన అవసరం రాదు. ఇంకా అతిథులు తమ ఇంటికి చేరుకోవడానికి అర్ధరాత్రి వరకు సమయం తీసుకోకూడదు. ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలి. అంటే అతిథులకి కూడా ప్రాధాన్యత ఇస్తున్నాడు. నిజంగానే చాలా పెళ్ళి అంటే ఎక్కడెక్కడి నుండో దూర ప్రాంతాల నుండి వస్తారు ఆశీర్వదించడానికి వధూవరులని. మరి అలాంటి వారు అసౌకర్యంగా ఉండకూడదు. అలానే చాలా చీకటి పడిన తర్వాత అర్ధరాత్రి సమయంలో ఇళ్ళని చేరుకోకూడదు. ఎందుకంటే ఈ సమయంలో ఏం జరుగుతుందో తెలీదు, ఏం జరిగినా దానికి ఎవరు బాధ్యత వహించాలో కూడా తెలీదు. కాబట్టి ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా పెళ్లి ముహూర్తం కూడా త్వరగానే పెట్టించండి, అంటే పెందల కాడ పెట్టించండి అని చెప్తున్నాడు. ఇక తాళి కట్టిన వెంటనే అందరి ముందు ఎవరైనా అమ్మాయిని ముద్దు పెట్టుకోమని, కౌగులించుకోమని అడిగితే అలాంటి వారిని వెంటనే బహిష్కరించాలి. చూసారా, ఇంక ఒక్క కండిషన్ విన్నాక నాకేం అర్థం కావట్లేదు, ఏం మాట్లాడాలో కూడా చెప్పట్లేదు. ఎంత మెచ్యూరిటీ గాయ అసలు అతను. పెళ్ళైన తర్వాత భర్త పాదాలకే అమ్మాయి దండం పెట్టుకుంటుంది, ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక నువ్వు సంతోషంగా ఉండు, నువ్వు సుఖంగా ఉండి, నువ్వు చక్కగా ఉండి నన్ను నా కుటుంబాన్ని కూడా వృద్ధిపరచు అని అతను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదానికి ఈ తంతుకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడు ఆ వరుడు. కౌగులించుకొని ముద్దు పెట్టుకోమని అంటే ఇదేది కూడా నా పద్ధతి కాదు, నా ఆచారం కాదు, ఇదంతా నాకు సంబంధం లేదు.
ఓల్డ్ is gold, పాత పద్ధతుల్లోనే నా పెళ్లి జరగాలి, తాళి కట్టిన వెంటనే ఇలాంటివి చేయమని చెప్పొద్దు, ఒకవేళ ఎవరైనా చేస్తే చేయమని చెప్తే వాళ్ళు నిస్సందేహంగా ఈ పెళ్లి నుండి వెళ్ళిపోవచ్చు, లేదంటే నేను పంపించేస్తానంటే ఆయన పెట్టిన కండిషన్స్ విన్నాక తల్లిదండ్రులు నిర్ఘాంతపోయారు. అబ్బాయి క్యారెక్టర్ని ఎలా మెచ్చుకోవాలో కూడా వారికి అర్థం కావట్లేదు. ఇక చాలామంది అంటే దేనికైనా సరే వంక పెట్టడానికి తై అంటే తందానా అంటూ చాలామంది ఉంటారు. ఇక కొంతమంది వాదనలు వినాలి, ఇప్పుడే ఇంత కండిషన్లు పెడితే పెళ్ళైన తర్వాత అమ్మాయిని ఎలా చూసుకుంటాడో, ఎన్ని కండిషన్స్ పెడతారో అంటూ మరికొందరు. మరి పాత చింతకాయ పచ్చళ్ళ పాతకాలం పద్ధతులన్నీ పాటించాలి అంటున్నాడు, ఇలాంటి వాడితో అమ్మాయి ఎలా వేగుద్దో అని ఇంకొందరు. అసలు అమ్మాయి అబ్బాయి దగ్గర సంతోషంగా ఉంటుందా లేదంటే ఇబ్బందులు పెడతాడా అంటూ మరికొందరు. సో ఇంకా కొంతమంది నెటిజన్లు అయితే ఆయనకి సపోర్ట్ చేసేస్తున్నారు. పోనీలే, ఇంతమంది అబ్బాయిల్లో ఒక్కడైనా మారాడు, ఒక్కడైనా వాస్తవం ఏంటో తెలుసుకున్నాడంటూ ఆయనకి సపోర్ట్ చేయాలంటూ కూడా నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.